మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. ఏప్రిల్ ముప్పై తెలుగు సాహిత్యంలో ఏప్రిల్ ముప్పైకి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఏంటి ఆ ప్రత్యేక స్థానం అంటే, ఈ రోజున శ్రీశ్రీ గారు పుట్టినరోజు, మహాకవి శ్రీశ్రీ పుట్టినరోజు. మహాకవి శ్రీశ్రీ అనే ఎక్కువ మంది పిలుస్తారు. మిగతా కవుల పక్కన, ఎవరి కవుల పక్కన అయినా సరే, తెలుగులో మిగతా కవుల పక్కన ఎవరి పక్కనైనా మహాకవి అని పెట్టాలంటే చాలామంది వెనకడతారు. దీన్ని బట్టి శ్రీశ్రీకి ఉన్న ప్రత్యేకత ఏంటో అర్థం చేసుకోవచ్చు. పంతొమ్మిది వందల పదిలో ఆయన పుట్టిన తర్వాత దాదాపు పంతొమ్మిదేళ్ల వయసు నుంచి ఆయన కవిత్వం రాస్తూ వచ్చారు. చాలా కవిత్వం రాశారు. వేరువేరు ప్రక్రియలను ఆయన మొదలుపెట్టారు. వేరువేరు ప్రక్రియలలో రకరకాల ప్రయోగాలు చేశారు. వ్యక్తిగత జీవితంలోనూ వృత్తి జీవితంలోనూ రకరకాలైన వివాదాలకు ఆయన మూలస్థానంగా నిలిచారు. వ్యక్తిగత జీవితంలోనే మాత్రమే కాకుండా కవిత్వ జీవితంలో కూడా అలాగే వివాదాస్పదుడిగా ఉన్నారు. అభ్యుదయ రచయితల సంఘంలో ఉండటం, విప్లవ రచయితల సంఘంలో ఉండి ఆ విప్లవ రచయితల సంఘానికి తొలి అధ్యక్షుడిగా ఉండి దానికి వ్యతిరేకంగా కొన్ని స్టేట్మెంట్లు ఇచ్చి ఆ భావజాలానికి వ్యతిరేకంగా ప్రవర్తించి విరసం నుంచి రాజీనామా చేసి, అంటే వాళ్ళు బహిష్కరించే పరిస్థితి ఇలా బయటకు వచ్చి, అట్లాగే ఇందిరాగాంధీని ఒక సందర్భంలో పొగిడి ప్రపంచ మహాసభలు తెలుగు మహాసభలప్పుడు దాన్ని బహిష్కరించి దానికి భిన్నమైనటువంటి మళ్ళీ స్టేట్మెంట్లు ఇచ్చి, ఇట్లా రకరకాలుగా ఆయన అటు వ్యక్తి జీవితంలోనూ వృత్తి జీవితంలోనూ రకరకాల వివాదాలకు శ్రీశ్రీ మూలస్థానం. అయినప్పటికీ కూడా ఆయనను అభిమానించేటటువంటి వాళ్ళలో అప్పటికీ ఇప్పటికీ ఆ సంఖ్య తగ్గిపోలేదు. దీనికి కారణం ఆయన సృష్టించినటువంటి సాహిత్యం. తెలుగు సాహిత్యంలో ఆయన వదిలిపెట్టి వెళ్ళినటువంటి ఒక ముద్ర. ఆయన ఏ సిద్ధాంతాన్ని అయితే నమ్మి రచనలు చేశాడో ఆ సిద్ధాంతాన్ని ఇష్టపడిన వాళ్ళు కూడా శ్రీశ్రీ కవిత్వం చదువుతారు. దానికి కారణాలు ఉంటాయి. శ్రీశ్రీ మహాప్రస్థాన గేయాలు కన్నా ముందు పద్య పద్యాలు రాయడం, ఇంకా వేరు వేరు కవితా ప్రక్రియలు రాయడం ఇవన్నీ చేశారు. ఇంకా ఆయన జీవితం చరిత్రలోకి ఇప్పుడు పోవలసినటువంటి అవసరం లేదు. ఇవన్నీ చేశారు ఆయన.
చేసిన తర్వాత కూడా శ్రీశ్రీ అంటే ఇప్పటికి కూడా ఏం గుర్తుపెట్టుకుంటాం మనము? మహాప్రస్థానమే గుర్తుపెట్టుకుంటాం ఎవరికైనా సరే. మహాప్రస్థానం వేరువేరు విశ్వవిద్యాలయాల్లోనూ వేరువేరు పోటీ పరీక్షల్లోనూ ఇప్పటికి కూడా టెక్స్ట్ బుక్గా ఉన్నది. దానికి రకరకాల వ్యాఖ్యానాలు చేసిన వాళ్ళు ఉన్నారు. దాని మీద శ్రీశ్రీ రచనల మీద చాలా పరిశోధన జరిగింది. మిరియాల రామకృష్ణ గారు ఒక పెద్ద పిహెచ్డి సిద్ధాంతాన్ని గ్రంథాన్ని రాశారు. శ్రీశ్రీ సాహిత్యము సంప్రదాయములు, దాంట్లో సంవిధానము, ప్రయోగాలు, సంవిధానాలు, వీటి మీద ఆయన పెద్ద పిహెచ్డి చేశాడు. చాలా మంచి పిహెచ్డి చేశాడు. దాని మీద కొన్ని వివాదాలు ఉన్నాయి. దాని సంగతి అలా అలా ఉంచితే పంతొమ్మిది వందల ముప్పై నుంచి పంతొమ్మిది వందల ముప్పై నాలుగు ఆ ప్రాంతం దగ్గర నుంచి ఒక పది సంవత్సరాల పాటు శ్రీశ్రీ గారు రచించి వేరువేరు పత్రికలలో ప్రచురించినటువంటి గేయాలన్నీ కూడా పంతొమ్మిది వందల యాభైలో ఆయన మిత్రుడు ఒక ఆయన సునీతి కుమార్ అనే ఆయన ఒక సంకలనంగా తీసుకొచ్చాడు. ఆ సంకలనానికి మొట్టమొదటి పెట్టిన పేరు మహాప్రస్థానము ఇతర గేయాలు అని. ఈ మహాప్రస్థానం పుస్తకం ఇలాంటి ఈ కవర్ పేజీతోటే వచ్చింది. ఈ కవర్ పేజీతో వచ్చినటువంటి ఈ మహాప్రస్థానం ఇప్పటికీ ఎన్నో ముద్రణలు పొందింది, ఎన్నో ముద్రణలు పొందింది. తెలుగులో కవిత్వం పుస్తకం ఒకటి చాలా విరివిగా ప్రింట్ చేసినటువంటి పుస్తకం మహాప్రస్థానమే మొదటిది అని చెప్పి చెప్పాలి, తప్పనిసరిగా చెప్పాలి. వైతాళికల పుస్తకం కూడా చాలా ఎక్కువసార్లు పబ్లిష్ అయింది. తెలుగులో చాలా ఎక్కువగా ప్రింట్ అయిన పుస్తకాలు లెక్క పెడితే భగవద్గీత తర్వాత వేయి పడగల నవల దాదాపు ముప్పై ఏడు సార్లు పబ్లిష్ అయింది. దాదాపు లక్ష కాపీల కంటే ఎక్కువ కాపీలు అమ్ముడుపోయిందని ఒక లెక్క ఉంది. అది నవల. కానీ మహాప్రస్థానం లాంటి ఒక గేయ సంకలన గ్రంథము ఇన్నిసార్లు అచ్చైన పుస్తకం మరొకటి లేదని చెప్పాలి. లెక్క లేదు కానీ విశాలాంధ్ర వాళ్ళు ప్రింట్ చేయటమే పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి ఇప్పటిదాకా వాళ్ళు ప్రింట్ చేస్తూ ఉన్నారు. కనీసం ఒక నలభై సార్లు ప్రింట్ చేసి ఉంటారని చెప్పి ఒక అంచనా ఉన్నది. అంటే ఎక్కువ సార్లు ప్రింట్ చేయటం అన్నది మాత్రమే ఒక కవిత్వానికి దాని క్వాలిటీకి గీటురాయి కాదు. దాన్ని గీటురాయి నేను అనడం లేదు, కానీ దానికి ఉన్నటువంటి ప్రత్యేకతలు చాలా ఉన్నాయి. పంతొమ్మిది వందల ముప్పై ప్రాంతంలో వచ్చినటువంటి ఆర్థిక మాంద్యము, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్థిక మాంద్యము, భారతదేశంలో ఉన్నటువంటి కలోనియల్ రూల్, బ్రిటిష్ వలసవాద పరిపాలన, అప్పటికే బాగా వ్యాప్తి చెందినటువంటి నిరుద్యోగ సమస్య, దారిద్ర్యము, పరాయి పాలన, దాంట్లో హింస, జమీందారీల పాలన, ఆ జమీందారీ పాలనలో రైతులు, రైతాంగము, రైతు కూలీలు పడినటువంటి కష్టాలు, చేతి వృత్తులు అప్పటికే చేతి వృత్తులు అంతమయ్యేటటువంటి పరిస్థితి, చేతి వృత్తుల వృత్తి విధానాలలో వచ్చినటువంటి మార్పులు, ఆధునిక సాంకేతికత అప్పటికప్పటికే ప్రవేశించి దాని ద్వారా చేతి వృత్తులకు ఎఫెక్ట్ అయినటువంటి పద్ధతి, నగరాలలో ఉండేటటువంటి దారిద్ర్యం, వీటన్నిటిని కూడా మహాప్రస్థాన గేయాలు వర్ణించినాయి. అంతేకాకుండా అప్పటిదాకా ఉన్నటువంటి సాహిత్య ప్రక్రియలకు చాలా భిన్నమైనటువంటి పద్ధతిలో శ్రీశ్రీ మహాప్రస్థాన గేయాలు వచ్చినాయి. కానీ ఈ గేయాలన్నీ కూడా పాఠకులు ఒక్కసారి చదవలే. ఆయన పది సంవత్సరాల పాటు ఆయన వేరువేరు పత్రికల్లో ప్రచురిస్తూ వస్తూ ఉంటే సాహిత్యాభిమానులు అన్నీ కూడా ఆయన గేయాలను చదువుకుంటూ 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 వచ్చారు. మహాప్రస్థానం శ్రీశ్రీ గారి యొక్క సిద్ధాంత నేపథ్యం ఎలా ఉంటుంది, ఆయన ఆలోచనలు ఎలా ఉంటాయి, భాష మీద ఆయన అధికారం ఎలా ఉంటుంది, అంతేకాకుండా ఆయన గేయంలో ప్రవేశపెట్టినటువంటి ప్రయోగాలు ఎలా ఉన్నాయని చెప్పి పాఠకులకు తెలుసు. కానీ మహాప్రస్థాన గేయాలన్నింటినీ కూడా ముద్దపుడుపుగా ఒకే చోట చదవటం అన్నది పంతొమ్మిది వందల యాభై తర్వాతనే మొదలైంది. పంతొమ్మిది వందల యాభై తర్వాత వచ్చినటువంటి తెలుగు సాహిత్య వాతావరణంలో చాలా మార్పులు వచ్చినాయి. అప్పటికే అభ్యుదయ కవిత్వము అప్పటికి ఉన్నత స్థానంలోకి వచ్చింది. భావ కవిత్వం వెనక్కి వెళ్ళిపోవటం, అభ్యుదయ కవిత్వం ముందుకు రావడం, అభ్యుదయ కవిత్వంలో కూడా ఇంకా కాస్త ఇంకొక ముందడుగు రావటము, మార్క్సిజం ప్రభావం చాలా గట్టిగా ఉండటం, ఈ ప్రభావాలన్నీ కూడా అప్పటికి వచ్చినాయి. ఈ అప్పటికి ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమం, ఈ ప్రభావాలన్నీ కూడా పంతొమ్మిది వందల యాభై నాటికి ఇక్కడికి మనకు కనిపిస్తాయి. ఈ నేపథ్యం నుంచి అప్ప ఆ పంతొమ్మిది వందల యాభై తర్వాత నుంచి వచ్చినటువంటి పాఠకులు చదవటం వేరు. పంతొమ్మిది వందల యాభై కంటే ముందు పంతొమ్మిది వందల ముప్పై నాలుగు నుంచి నలభై వరకు శ్రీశ్రీ కవిత్వాన్ని చదివినటువంటి పాఠకుల మనసులో ఉన్నటువంటి ఒక భావం, ఈ రెండు డిఫరెంట్గా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే ఇది ఎందుకు, దీని ప్రత్యేకత ఏంటంటే అప్పటికే ముత్యాల సరం ఛందస్సు బాగా పాపులర్ అయిపోయింది. అది పాడుకోవటానికి వీలుగా ఉండింది, ఉద్యమానికి ఉపయోగపడింది. సో ఇవన్నీ కూడా దానికి తోడ్పడ్డాయి. దాన్ని ఆసరాగా చేసుకొని శ్రీశ్రీకి ఉన్నటువంటి ఆయన సామాజిక నేపథ్యము, ఆయనకు అప్పటికే అందిపుచ్చుకొని వచ్చినటువంటి భాషా నేపథ్యము, ఇవన్నీ కూడా శ్రీశ్రీ రచనల్లో మనకి కనిపిస్తాయి. వైదుష్యం, ముఖ్యంగా దీని పాండిత్యం అని అనాలి. ఈ పాండిత్య ప్రభావం, తర్వాత ఆయన అనుభవించిన సామాజిక జీవితం యొక్క ప్రభావం మనకి శ్రీశ్రీ గేయాల్లో అడుగడుగున ఈ పురాణ ప్రతీకలని వగైరా వగైరా ఇవన్నీ ఇంట్లోనూ మనకు కనిపిస్తాయి. రష్యా నుంచి రష్యా వాతావరణం ఆంధ్రదేశంలో కనిపించినటువంటి ఆ పద్ధతి ఇవన్నీ కూడా కనిపిస్తాయి. శ్రీశ్రీ గారు స్వయంగా చెప్పుకున్నారు, నేను మార్క్సిజం అప్పటికి చదవలేదని. కానీ పత్రికల ద్వారాను రేడియో ద్వారాను అప్పటికే అక్కడ జరుగుతున్నటువంటి విప్లవాల నేపథ్యం అంతా కూడా మనకి మహాప్రస్థానంలో కనిపిస్తుంది. ఈ నేపథ్యం దృష్ట్యా మహాప్రస్థానానికి ఉన్న విలువ అప్పటికి ఇప్పటికీ అలాగే ఉన్నది. ఆయన సిద్ధాంతంతో విభేదించేవారు కూడా దాన్ని చదువుతారు, ఆయన కవిత్వ శక్తిలో ఉన్నటువంటి దాన్ని ప్రేమిస్తారు, సిద్ధాంతాన్ని అంగీకరించకపోవచ్చు. అది ఇప్పుడు ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో శ్రీశ్రీని చూసే దృష్టి ఇంకా పూర్తిగా మారిపోయింది. రష్యాలో మార్క్సిజం పడిపోయి తర్వాత అక్కడున్న రష్యా, ఆ యునైటెడ్ రష్యా అది విడిపోయి వేరువేరు దేశాలు అయిపోయి లెనిన్ విగ్రహాన్ని పడగొట్టే పరిస్థితి, ఈ ఆ తర్వాత వచ్చినటువంటి ఈ నేపథ్యాలు అన్ని తర్వాత మార్క్సిజం మీద ఆ తర్వాతి కాలంలో వచ్చినటువంటి ప్రజల దృష్టిలో వచ్చినటువంటి మార్పు, ఈ అన్ని మార్పుల తర్వాత పంతొమ్మిది వందల ఎనభై దశకం వరకు శ్రీశ్రీని చూసినటువంటి పద్ధతి ఇరవై ఒకటో శతాబ్దంలో శ్రీశ్రీని చూస్తున్నటువంటి పద్ధతి భిన్నంగా ఉంటుంది. ఆయన కార్మిక లోకాన్ని గురించి వర్ణించాడు, కానీ కార్మిక లోకాన్ని గురించి ఆ గేయంలో అంత ఫ్లవరీగా వర్ణించినటువంటి శ్రీశ్రీ నిజానికి కార్మిక జీవితాన్ని విపులంగా వర్ణించలేదు అని చెప్పే విమర్శ, చాలా తీవ్రమైన విమర్శ ఎప్పటి నుంచో కొనసాగుతూ కూడా వస్తూ ఉన్నది. ఇవన్నీ ఉన్నా కూడా మహాప్రస్థానానికి ఆ విలువ ఉన్నది. అదే శ్రీశ్రీ గారు మరో ప్రస్థానం రాశారు, ఖడ్గ సృష్టి రాశారు. ఖడ్గ సృష్టికి సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఆ తర్వాత ఇంగ్లీష్లోకి ఆయన కవిత్వాన్ని అనువాదం చేసుకున్నారు. లిమరిక్కులని, మేమే అని ఈ కందపద్యంతో రకరకాల ప్రయోగాలు చేశారు. తర్వాత ఆయన జీవిత చరిత్ర రాసుకురా రాసుకున్నారు. ఇంకా రకరకాల దీంట్లో చేయి పెట్టారు, దాన్ని అనువాదాలు వగైరా వగైరా ఇవన్నీ జరిగినాయి. ఇవన్నీ ఉన్నా కూడా శ్రీశ్రీ అనగానే మనకు నిలబడేది మహాప్రస్థానం నిలబడుతుంది. మరో ప్రస్థానం ఉన్నది, మరో ప్రస్థానంలో సిద్ధాంతం ఉన్నది, కవిత్వం లేదు అందులో. చూసిన వాడికి ఎవరికైనా తెలుస్తుంది. ఆ తర్వాత ఇంకొకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మా మహాప్రస్థానానికి సంబంధించి దాంట్లో కవితా ప్రక్రియ ఏంటి? వచన కవిత్వం రాశారా? వచన కవితలు ఎన్ని ఉన్నాయి? అందులో గేయం ఉందా? వచన కవితకు ఆద్యుడు ఎవరన్న చర్చ అది పక్కన పెడదాం. ఆయన శ్రీరంగం నారాయణ బాబు చేసినటువంటి విష్ణుధనులోనే మొదటి వచన కవిత ఉంది అన్నది, అంటే హిస్టారికల్ అటువైపు వెళ్లాల్సిన పని లేదు ఈ సందర్భంలో. కానీ వచన కవిత ఛాయలతోటి కూడా అందులో కొన్ని గేయాలు మనకు కనిపిస్తాయి. కానీ దాంట్లో గేయపు నడక కనిపిస్తుంది, కానీ వచన కవిత రాయాలనే ప్రయత్నం అందులో కనిపిస్తుంది. కవిత ఓ కవిత అని మనం అది గేయం అని పూర్తిగా అనలేం, వచన కవితే. కానీ వచన కవితలో గేయపు నడకలు, ఛందస్సుల దృష్టి అందులో మనకు కనిపిస్తుంది. ఈ దృష్ట్యా నేను ఇరవై ఒకటో శతాబ్దపు నాటి ఈనాటి ఒక పాఠకుడిగా మహాప్రస్థానాన్ని పునర్వ్యాఖ్యానం చేయాలని అనుకుంటున్నాను. ఈ పనిని దానికి ఒక శ్రీకారాన్ని ఈరోజు చుట్టి మొదలు పెడుతున్నాను. ముఖ్యంగా శ్రీశ్రీ చేసినటువంటి గేయ ప్రక్రియలలో ఉన్న నిర్మాణ రీతులను గురించి కూడా కొంత మిరియాల రామకృష్ణ గారు ప్రస్తావించారు. కానీ దానికి కంటే భిన్నంగా కూడా శ్రీశ్రీ గేయాలలో ఉన్నటువంటి బైనరీ స్ట్రక్చర్స్ గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఈ బైనరీ స్ట్రక్చర్స్ అంటే ఏంటో, అవి ఇతిహాసాల్లో ఎలా ఉంటాయో, ఆ బైనరీ స్ట్రక్చర్స్ శ్రీశ్రీ మహాప్రస్థానంలో ఎలా ఉంటుందో నేను చెప్పాలని అనుకుంటున్నాను. అంతేకాకుండా శ్రీశ్రీ గేయాలు ఈ తరం వాళ్ళకి అర్థం కావాలంటే నా దృష్టిలో ఈ తరం పాఠకులకు, అంటే పాతిక సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల లోపులో ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి పాఠకులకు, ప్రత్యేకంగా తెలుగు చదువుకునే వాళ్లకు తప్ప మహాప్రస్థాన గేయాలు అర్థం కావటం చాలా కష్టం. శ్రీశ్రీ ఆయనే సొంతంగా చెప్పుకున్నట్లు శ్మశానాల వంటి నిఘంటువులు దాటి, వ్యాకరణాల సంఖ్యలు తెంచుకొని, ఛందస్సుల సర్ప పరిష్వంగాలను వదిలి, ఇవన్నీ ఆయన అన్నాడు కదా. కానీ శ్రీశ్రీ రచించినటువంటి చాలా గేయాలు అర్థం కావాలంటే నిఘంటువు సహాయం అవసరం. ఇప్పుడే కాదు, ఆ రోజుల్లో కూడా నిఘంటువు సహాయం అవసరమైనది. అట్లాగే శ్రీశ్రీ చేసినటువంటి సంధి ప్రయోగాలు కానీ, శ్రీశ్రీ చేసినటువంటి సమాసాల ప్రయోగాలు కానీ అర్థం కావాలంటే వ్యాకరణం చదువుకోవాలి. అట్లాగే శ్రీశ్రీ చేసినటువంటి గేయపు ప్రయోగాలు అర్థం కావాలంటే ఛందస్సులు తెలియాలి, మాత్రా ఛందస్సులు తెలియాలి, రగడ ఛందస్సులు ఎట్లా ఉంటాయో తెలియాలి, ముత్యాల సరం ఛందస్సు అంటే ఏంటో తెలియాలి. కాబట్టి శ్రీశ్రీ అర్థం కావాలంటే ఛందస్సులు తెలియాలి, వ్యాకరణం తెలియాలి, నిఘంటువుల అవసరం కూడా ఉన్నది. ఇది ఆయన చెప్పిన దానికి ఆయన రాసిన దానికి మధ్యలో ఉన్నటువంటి ఒక వైరుధ్యం. ఈ వైరుధ్యం ఆయన కవిత్వంలో ఉన్న క్వాలిటీని తగ్గించేది కాదు, దాన్ని పెంచుతుంది. మిత్రులారా, ఈ దృష్ట్యా నేను అందరికీ ఉపయోగపడేలాగా, విద్యార్థులకు కూడా బాగా ఉపయోగపడేలాగా శ్రీశ్రీ మహాప్రస్థానానికి సరికొత్త వ్యాఖ్యానం రాయాలని చెప్పి తలపెట్టాను. దాదాపు కొన్ని నెలల్లో ఈ వ్యాఖ్యానం అంతా వస్తుంది. మహాప్రస్థానంలో ఉన్న ఒక్కొక్క గేయాన్ని తీసుకొని దానికి వ్యాఖ్యానం రాస్తాను, దానికి అవసరమైన కాడ అర్థం చెప్తాను, దానికి ఆయన ఎందుకు అలా రాశాడో చెప్తాను, దాంట్లో ఉన్న స్ట్రక్చర్ ఏంటో చెప్తాను, ఆయన పాదాలు ఎలా ఎందుకు నిర్మించాడో అన్నది కూడా చెప్తాను. ఈ ప్రయత్నం చేస్తాను. దానికి వారానికి ఒకటి కానీ పది రోజులు కానీ ఒకటి కానీ తీసుకొని ఒక్కొక్క గేయాన్ని తీసుకొని చెప్తాను. అంతేకాకుండా శ్రీశ్రీ మహాప్రస్థానానికి ఉన్నటువంటి ఇంకో ప్రత్యేకత ఏంటంటే చలం దానికి సమకూర్చినటువంటి యోగ్యతాపత్రం. యోగ్యతాపత్రం అంటే సర్టిఫికెట్ అని అర్థం. ఈరోజు ఈరోజు ఉన్న భాషలో అర్థం చేసుకుంటే ధృవపత్రము సర్టిఫికెట్ అని అర్థం, లేదా టెస్టిమోనియల్ అని అర్థం. శ్రీశ్రీ మహాప్రస్థానానికి చలం రాసిన యోగ యోగ్యతాపత్రం తెలుగు సాహిత్య విమర్శలో ఒక ఒక మైలురాయి. కవిత్వాన్ని ఎలా విమర్శించాలి అని గీటురాయిగా పెట్టుకుంటే చలం యోగ్యతాపత్రం మనకు కనిపిస్తూ ఉంటుంది. శ్రీశ్రీని అర్థం చేసుకోవడానికి చలం యోగ్యతాపత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది. చలం వాడిన భాష, చలం వాడిన వాక్యాలు ఈ రోజున పడికట్టు మాటలుగా, తెలుగు సాహిత్యాన్ని విమర్శించే వాళ్లకు పడికట్టు మాటలుగా చలం చెప్పినటువంటి దాంట్లో చాలా వాక్యాలు ఉపయోగపడుతున్నాయి. దాని ప్రత్యేకత ఏంటో కూడా చెప్పుకోవాలి. నేను మహాప్రస్థాన గేయాల్ని విద్యార్థులకు పాఠాలుగా చెప్పాను, ఆ అనుభవం కూడా నాకున్నది. ఈ దృష్ట్యా అయితే విద్యార్థులకు చెప్పే పాఠాలు వేరు, అందరికీ ఉపయోగపడేలాగా మహాప్రస్థానాన్ని వ్యాఖ్యానించడం వేరు. కానీ ఆ ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాను.
శ్రీశ్రీ గారికి ఆయన వ్యక్తిగత జీవితాన్ని, ఆయన కవిత్వాన్ని విడివిడిగానే చూడాల్సిన అవసరం ఉంటుంది. కానీ చాలా సందర్భాల్లో బయోగ్రాఫికల్ క్రిటిసిజం అన్నది ఒక ఒక పద్ధతి ఉన్నది. బయోగ్రాఫికల్ క్రిటిసిజంలో ఏం చేస్తారంటే ఆ కవి యొక్క జీవనాన్ని పరిశీలించి, జీవితం మొత్తాన్ని పరిశీలించి దాని నేపథ్యంలో ఆయన రాసిన కవిత్వాన్ని విమర్శిస్తారు. ఇది ఒక పద్ధతి. ఆ పద్ధతిలో విమర్శించినప్పుడు కూడా శ్రీశ్రీలో ఉన్న వైరుధ్యాలన్నీ కూడా మనకు కనిపిస్తాయి. ఏ ఒక్కడు కూడా తన జీవితానికి భిన్నంగా, తను నివసించిన కాలానికి భిన్నంగా కవిత్వం రాయలేరు. శ్రీశ్రీకి కూడా ఆ పరిమితి ఉన్నది. మిత్రులారా, ఈ దృష్ట్యా నేను వ్యాఖ్యానం చేయబోయే మహాప్రస్థానాన్ని చూడండి. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. PuliKannu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎంతోమంది మిత్రులు ఈ వీడియోని ఉచితంగా చూసేటటువంటి అవకాశం దొరుకుతుంది. నమస్తే.